కరోనా వైరస్ అత్యంత వేగంగా వ్యాపిస్తున్న దృష్ట్యా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం పూర్తి లాక్డౌన్ ప్రకటించింది.
కరోనా రూటు మార్చింది. మానవ శరీరంలోని ప్రతి అవయవం పైన దాడి చేస్తోంది.
ఆకాశం విరిగి ఈ రోజే పడ్డట్టుంది, దేశాల్లో విలయం దారుణమైంది.
కోవిడ్ రాగానే మొట్టమొదటిది దీనికి ఏం వైద్యం చేయాలి, డాక్టర్లను ఎట్లా కాపాడుకోవాలి, పేషెంట్లను ఎట్లా కాపాడుకోవాలి. ఫస్ట్ మనకు కావాల్సింది కావాల్సింది మాస్కులు లేవు, కావాల్సిన పీపీఈ కిట్లు లేవు. ఆ పాలిమర్స్ తెప్పించి మన ఆంధ్రాలోనే మనం దాన్ని తయారు చేద్దాం. ఏలూరు దగ్గర, విజయవాడ దగ్గర వాళ్ళకి అవన్నీ తెప్పించి అవి ఇచ్చేసి ఆ పీపీఈ కిట్లు మనం తయారు చేసుకోవడం మొదలెట్టాం ఫస్ట్.
ఏమిటి దారనుకోకు, ఏ సాయం లేదనుకోకు, దారిని చూపే ధైర్యం అంటే జగనన్నేగా మనకు.
దాని తర్వాత మాస్కులు ఎంతైనా ఖర్చు కానీ అన్న, ఆ రోజు కొత్తగా వచ్చినప్పుడు రెండు వందల యాభై రూపాయలు అయ్యేది ఒక మాస్క్. ఒక్కొక్కరు ఒకటి పెట్టుకోవాలన్నా ఇది బా మనుషులు ప్రాణం ముఖ్యం స్వామి, అది డబ్బులు కాదు. ఎన్ని మాస్కులు అంటే అన్ని మాస్కులు, ప్రతి ఒక్కరూ సేఫ్గా ఉండాలా. అంతవరకు టెస్టింగ్ మనకు ల్యాబ్స్ లేవు. ఇమ్మీడియట్గా మనం ల్యాబ్ స్టార్ట్ చేసి మనం టెస్ట్ చేయాలా. ఇమ్మీడియట్గా ల్యాబ్లో స్విమ్స్లో ఇమ్మీడియట్గా రెండు మూడు వారాల లోపలనే మొత్తం ల్యాబ్ మొత్తం ఫెసిలిటీ సెట్ చేయించారు. ఫస్ట్ ర్యాపిడ్ టెస్ట్ కిట్ రాగానే వాళ్ళతో అగ్రిమెంట్ అయింది మన స్టేటే.
పోలీసు వాళ్ళు మన సేవలు చేస్తున్నారు, వాలంటీర్స్ కూడా మరి కదిలొచ్చారు.
ఈ వైద్యుల సంఖ్య పెంచాలి, వైద్యుల లభ్యత పెంచాలని పదిహేడు మెడికల్ కాలేజీలు.
అన్న పదిహేడు కాలేజీలు అంటే ఒక్కొక్క కాలేజీకి దగ్గర దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు పెట్టాలా. ఒక్కసారి అంతమంది డాక్టర్లు కూడా దొరకరన్నా అని, ఏ ఊరుకుబ్బా నువ్వు ఆ సమస్యలు అంత ఇబ్బంది పెడతా అంటే నువ్వు బడ్జెట్ గురించి నీకెందుకు, ఆ పని ఏదో మేము చూసుకుంటాంలే. ఎందుకంటే ప్రతి ప్రాబ్లముకు ఒక సొల్యూషన్ ఉంటుంది అని గట్టిగా నమ్మిన వ్యక్తి జగన్ గారు.
అనుకోకు, కాలం మారి ఆనందాలు పంచిస్తుంది మనకు.
యాభై మూడు వేలు ఇది ఫినామినల్ నెంబర్. ఒక ఆరోగ్య రంగంలో కొత్త పోస్టులు యాభై మూడు వేలు వచ్చాయి.
దారిని చూపే ధైర్యం అంటే జగనన్నేగా మనకు.
దశాబ్దాల తరబడి చూస్తున్నాం. ఆడ కిడ్నీ సమస్య ఉందని తెలుసు, వాళ్ళందరికీ డయాలసిస్ జరుగుతున్నాయని తెలుసు, వాళ్ళందరూ మరణిస్తున్నారని తెలుసు. దానికి మూల కారణం ఏంది తెలుసుకోవడానికి ఎన్నో కమిటీలు చేశాం. కమిటీ రిపోర్ట్లు ఇస్తున్నారు కానీ దానికి సొల్యూషన్స్ ఎవరు చూడలేదు. పర్మనెంట్ సొల్యూషన్ అంటే వాళ్ళకి మంచి డ్రింకింగ్ వాటర్ అందుబాటులో తేవాలి.
మనమెంతో దూరం దాటొచ్చాం, మన వాళ్ళను కూడా రక్షించాం.
పవర్లోకి రాగానే తీసుకున్న నిర్ణయం ఇది. చాలామంది నిర్ణయాలు తీసుకుంటారు, ఆ నిర్ణయాన్ని ఈయన నిజం చేసి చూపించాడు. అసలు ఆ ఊర్లో ఒక స్పెషలిస్టు డాక్టర్ ఉండడం అనేది కష్టం. అటువంటి పరిస్థితుల్లో ఓ ఫుల్ టైము నెఫ్రాలజిస్టు, యూరాలజిస్ట్ లాంటి సూపర్ స్పెషలిస్టులను అక్కడ ఉంచడం జరిగింది ఈరోజు.
ఏమిటి దారనుకోకు, ఏ సాయం లేదనుకోకు, దారిని చూపే ధైర్యం అంటే జగనన్నేగా మనకు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, వైఎస్ఆర్సీపీని గెలిపిద్దాం.